Private ఆసుపత్రిలో పేషెంట్ చనిపోతే ఆందోళనలు, నిరసనలు చూసాం. స్వల్పంగా ఆసుపత్రికి నష్టం చేసిన సంఘటనలు కూడా చూసాం. కానీ పెద్దపల్లిలో పిల్లల ఆసుపత్రిలో ఆందోళన, నిరసన కాస్త రక్తసిక్తమైంది. సినిమా టైపు దాడికి దారితీసింది. ఆసుపత్రిలో బీభత్సం సృష్టించారు. ఈ సంఘటనకు పెద్దపల్లి జిల్లా డాక్టర్ల బృందం కలవరపడింది. పెద్దపల్లి పట్టణంలో ఐదారేళ్లుగా కొక్కుల రాజేష్ అనే పిల్లల వైద్యుడు ఆసుపత్రి నడుపుతున్నారు. 3 రోజుల క్రితం 7 నెలల పాప జ్వరంతో బాధపడుతున్న సమయంలో తల్లిదండ్రులు రాజేష్ కు చెందిన సిద్ధార్థ ఆసుపత్రిలో చేర్పించారు. వ్యాధి తగ్గకపోవడంతో కరీంనగర్ కు పంపించిన సమయంలో పరిస్థితి విషమించి గురువారం పాప కన్ను మూసింది. ఆగ్రహంతో పాప తండ్రి కత్తి పుచ్చుకొని డాక్టర్పై దాడికి దిగాడు. మరోవైపు స్నేహితులు, బంధువులు ఆసుపత్రిని నేలమట్టం చేశారు. పోలీసులు చేరుకునేసరికి బీభత్సం జరిగిపోయింది. ప్రాణభయంతో డాక్టర్ పరుగులు పెట్టారు. అప్పటికే 4 చోట్ల కత్తిపోట్లకు గురయ్యారు. ఈ సంఘటనతో ఆందోళన చెందిన డాక్టర్లంతా ఆసుపత్రులను మూకుమ్మడిగా బంద్ పెట్టి వైద్య సేవలు ఆపేశారు. కత్తిపోట్లకు గురైన డాక్టర్కు చికిత్స చేశారు. సమాచారం తెలుసుకున్న పోలీస్ కమిషనర్ రామగుండం నుండి పెద్దపల్లికి చేరుకుని పరిస్థితి సమీక్షించారు. ఇటు పాప తండ్రి నుండి ఓ దరఖాస్తు, అటు డాక్టర్ నుండి మరో పిటిషన్ తీసుకున్నారు. జిల్లా కేంద్రానికి చెందిన సుమారు 45 మంది డాక్టర్లు పోలీస్ స్టేషన్ చేరుకొని డాక్టర్ని కత్తితో పొడిచిన వారిని శిక్షించాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇలాంటి సంఘటన రాష్ట్రంలో మరి ఎక్కడా జరగలేదని శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపు కోసం రాష్ట్ర నాయకత్వాన్ని సంప్రదించినట్లు సీనియర్ వైద్యులు డాక్టర్ రమాకాంత్ తెలిపారు. పెద్దపల్లిలో జరిగిన ఆసుపత్రిపై దాడి, డాక్టర్ కత్తిపోట్ల సంఘటన జిల్లా కేంద్రంలో కలకలం సృష్టించింది. అయితే కొందరు మాత్రం పెద్ద మనుషులు ఈ సంఘటన పూర్తి విచారకరమని, డాక్టర్ నుండి 10 లక్షల పరిహారం ఇప్పించి కేసును చల్లార్చడానికి శాంతి చర్చలు ప్రారంభించారు. స్థానిక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల బృందం మాత్రం నిందితుడిని కఠినంగా శిక్షించాలని కమిషనర్, డిప్యూటీ కమిషనర్, ఏసీపీ, సిఐలను కలిశారు. పెద్దపల్లిలో పిల్లల డాక్టర్పై కత్తిపోటుతో దాడి చేసిన సంఘటన సమాచారం అందుకున్న రాష్ట్ర వైద్య మండలి సభ్యులు బండారి రాజ్ కుమార్ ఇక్కడ చేరుకున్నారు. పోలీస్ కమిషనర్ శ్రీనివాసన్ కలిసి నిందితులను చట్ట ప్రకారం కఠినంగా శిక్షించి డాక్టర్లకు రక్షణ కల్పించాలని కోరారు.
क्या हुआ जी, बोल।
ఏమని చెప్పు.
इंजेक्शन कौन दिए, क्या हुआ, कब लेकर आए?
బాబు నంజు వచ్చిందని తెచ్చిన సార్. నంజు వచ్చింది తెచ్చి డాక్టర్ ఇన్ఫెక్షన్ అయిపోయింది, 3 రోజులు పెట్టుకోవాలి అన్నాడు. ఎంత అవుతుంది? 20,000 అంటే వాళ్ళతో వీళ్ళతో కాళ్ళ మీద పడి 15,000కి సెట్ చేసుకున్నా. చేసుకున్నాక మంచిగా అయింది. పాపాని తీసుకుపోమన్నాడు. రోజు పొద్దుగల సాయంత్రం
డిశ్చార్జ్ చేసిర్రు, డిశ్చార్జ్ చేసిర్రు.
చేసిర్రు.
డిశ్చార్జ్ చేసిర్రు.
ఇంజక్షన్ పెట్టాలని పొద్దుగల సాయంత్రం చెప్పిండ్రు. సరే అని ఇలా తెచ్చిన, నిన్న తెచ్చిన పెట్టిర్రు. ఇలా డోస్ ఎక్కువ ఇచ్చేసిండు అని డాక్టరే చెప్పిండు. సీసీ కెమెరాలు ఉన్నాయి. నా వల్ల తప్పు అయిపోయింది, ఏమైనా ఖర్చు అయితే నేనే భరిస్తా అని మన చైర్మన్ సార్ ముంగట రాసి ఇచ్చిండు. ఇస్తే అది పేపర్ నా దగ్గర కూడా ఉన్నది. అది తీసుకుపోయే వరకు
पेपर निकाल रे, पेपर कहाँ है वो?
రేషికనే.
हाँ, ठीक है, लाख
ఇచ్చే ఏమని చెప్పు, ఏమని చెప్పు.
పిల్ల కొంచెం జ్వరం ఉన్నదని తీసుకొచ్చినాం. 3 రోజులు ట్రీట్మెంట్ నడిచింది. 15,000 బిల్లు కట్టినాం. ఓకే అయిపోయింది. 2 డోసులు అన్నాడు సూదిలై. ఒకటి ఇచ్చిర్రు ఓకే. రెండో డోస్ కొత్త మేడం వచ్చింది, సిస్టర్ ఎక్కువ డోస్ ఇచ్చేసింది. ట్రైనింగ్ సిస్టర్ వచ్చింది. డోస్ ఎక్కే వరకు సీరియస్ అయిపోయింది. మాకు తెలియకుండా కరీంనగర్ తీసుకుపోయారు, చనిపోయింది పిల్ల.
అంటే మీరు ఇట్లా అవుతుందని చెప్పలే?
అది కాగితం కూడా రాసి ఇచ్చిండు. అది మేడందే, మేడంతోనే తప్పు జరిగింది, ఏదైనా భరిస్తా భరిస్తా, పిల్లకి ఏం కాదని మాకు కాగితం రాసి ఇచ్చిండు. కరీంనగర్ వైస్ చైర్మన్ సాబ్ ముంగట అయింది ఇది. చనిపోయింది పిల్ల. కరీంనగర్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసే వరకు చెప్పకుండా వెనక తీసుకుపోయిండు అంబులెన్స్ లా.
సీరియస్ ఉందని నువ్వు డాక్టర్ చెప్పలే మరి?
బిల్లు కట్టినాం, అయిపోయింది, అంతా అయిపోయింది.
సీరియస్ ఉన్నదని అడిగిండ్రు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.